Audio Jungle.
జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు, కులమత భేదాలు లేవు అందరూ ఒక్కటంటూ. ముక్తి పొందే మార్గము భక్తిలోనే ఉండును, మనమంతా ఒక్కటై అమ్మని దర్శిద్దాము. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. ఎర్ర చీర తెద్దాము అమ్మవారికిష్టము, ఎర్ర గాజులు తెద్దాము అమ్మవారికిష్టము, నైవేద్యము తెద్దాము అమ్మవారికి ఇష్టము, ముడుపులనే కట్టి మనము మొక్కులు చెల్లిద్దాము. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర.
తల్లిదండ్రులు ఎంతో ఇంట్రెస్ట్గా పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చి మరీను పిల్లల్ని మేకప్ చేయించి ప్రోగ్రామ్స్ తీసుకు.
చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు, కులమత భేదాలు లేవు అందరూ ఒక్కటంటూ.
పొందే మార్గము భక్తిలోని ఉండును. మనమంతా ఒక్కటై అమ్మని దర్శిద్దాము. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. ఎర్ర చీర తెద్దాము అమ్మవారికిష్టము, ఎర్ర గాజులు తెద్దాము అమ్మవారికిష్టము, నైవేద్యము తెద్దాము అమ్మవారికి ఇష్టము. ముడుపులనే కట్టి మనము మొక్కులు.
కాలభైరవం భజే కాలభైరవం భజే కాలభైరవం భజే. శూలటంకపాశదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం నాద కాలభైరవం భజే. మృత్యుదర్పనాశనం కరాళదంశభూషణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతతి దృష్టిపాత నష్ట పాప జాలముగ్ర శాసనం అష్టాంగ్రి సన్నిధిం ధ్రువం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవం భజే. కాలభైరవం భజే.
ఈ గరుడగమన స్తోత్రాన్ని కనుక ఎవరైనా పా ఒకసారి విన్నా పాడినా విష్ణుమూర్తి ఇక్కడే ఉంటాడట గరుడ వాహనం మీదన. కాబట్టి ఆయన దయ మీ అందరికి కలగాలని కోరుకుంటూ గరుడ గమనం.
प्यार के गीत जरा सुन ले।
షాపులు చూస్తే తేడా కదా.
కొంచెం చప్పట్లు కొడితే పిల్లలు బాగా హుషారుగా చేస్తారు. మిమ్మల్ని ఇంకా కొంచెం ఫోక్ చేయించి హుషారు చేద్దామని మేము అనుకుంటున్నాము. దాన్ని రెడీ అవుతున్నారు. ఇప్పుడు గరుడ గమన అని గురుదేవులు రచించిన కీర్తన్ని మీ ముందు చేయడానికి వస్తున్న చిన్నారులు శ్రీజ, వాసవీలత, సమీర.
కోట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ పెద్దింటమ్మవారి దేవస్థానంలో ఈ నెల పదకొండవ తేదీ నుండి అమ్మవారి వార్షిక జాతరోత్సవాలు ప్రారంభమై ఇరవై నాలుగవ తేదీతో ముగింపు జరుగుతాయని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈ ఉత్సవాల్లో ఈరోజు ఏర్పాట్లన్నీ కూడా అన్ని శాఖల యొక్క సమన్వయంతో ఈ భక్తులకు కావాల్సిన సకల సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఉత్సవాల్లో ముఖ్య ఘట్టం ఏంటంటే మరి జలదుర్గ గోకర్ణేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణం ఈ నెల ఇరవై ఒకటో తేదీన జరగబోతుంది. ఈ ఉత్సవాలకు కూడా మరి పందిపల్లిగూడ నుంచి ప్రభలు రావడం, మరి అలాగే అరవై నాలుగు లంకల గ్రామాల నుండి కూడా మరి అమ్మవారి యొక్క కలువు బోనాలతోనూ పెద్దింట్లమ్మ బోనాలతో మరి మహిళా మాతలు అధిక సంఖ్యలో వస్తారని చెప్పి దానికి తగిన ఏర్పాట్లు కూడా అన్ని శాఖల సమన్వయంతో మరి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఈ ఉత్సవాల ముగింపు సందర్భంలో కూడా మరి ఇరవై నాలుగో తేదీన తెప్పోత్సవ కార్యక్రమం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా భక్తులు అధికంగా పాల్గొని అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం. Thank you.